హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అది విన్న భూపతిరాజు, అయితే ఇప్పుడే కడుపులో ఉండగానే చంపేస్తాను అని అంటాడు ఆవేశంగా. దానికి ఆ సాధువు, వద్దు భూపతి, బిడ్డ కడుపులోనే చనిపోతే మళ్ళీ పురుడు పోసుకుంటుంది. తను భూమి మీద పడిన క్షణం ఆ బిడ్డ ప్రాణం తీసేయాలి, అప్పుడే నీకు మృత్యుదోషం తొలగిపోతుంది అని చెప్తాడు. భూపతి ఇంటికి రాగానే భవాని సంతోషంగా భర్తతో, ఏవండి స్వామీజీ గారు ఏమన్నారు, మన బిడ్డ అదృష్టం ఎలా ఉండబోతుందో చెప్పారా అని ఆత్రంగా అడుగుతుంది. దానికి భూపతి కోపంగా ఆమె మెడ పట్టుకొని, బిడ్డ కాదే, అది నా పాలిట మృత్యువు, అది నన్ను చంపడం కోసమే నీ కడుపులో పురుడు పోసుకుంటుంది అని అంటాడు. భూపతి ఆమె మెడ మీద గట్టిగా నొక్కుతూ ఉండడంతో భవానికి ఊపిరాడక ఇబ్బంది పడుతూ భర్త చేతిని పట్టుకుని, ఏవండి అలా అంటున్నారేంటి, అది మన బిడ్డ అండి అని కడుపు మీద చేయి వేసుకుని అంటుంది. భూపతి భవానీని దూరంగా నెడతాడు. దాంతో ఆమె తల అక్కడ చెక్క బల్లకి తగిలి రక్తం వస్తుంది. అది ఏమాత్రం పట్టించుకుని భూపతి, ఒసేయ్ అది బిడ్డ కాదు, అది నా పాలిట మృత్యుదేవత. స్వామీజీ ఈ శని కడుపులో పడ్డ క్షణమే బిడ్డ జాతకం చూసి ఈ భూమి మీద కన్ను తెరవగానే దానిని బలివ్వమని చెప్పారు అని చెప్తాడు. ఆ మాట వినగానే భవానికి తన కాళ్ళ కింద భూమి కదులుతున్నట్లు భయంగా బాధగా అనిపిస్తుంది. ఆమె పరిగెడుతున్నట్లొచ్చి, వద్దండి, అది ఏం పాపం చేసింది, ఇందులో మన బిడ్డ తప్పేముంది చెప్పండి. అయినా స్వామీజీ బిడ్డ పుట్టక ముందే జాతకం ఎలా చెప్తారు? ఒక బిడ్డ పుట్టిన తర్వాత దాని జాతకం చూసి దోషాలుంటే అప్పుడు పరిహార పూజలు ఏవో ఉంటాయి కదా, అవి చేయించుకుంటే సరిపోతుంది. అంతేకాని ఏ స్వామీజీ ఇలా బిడ్డ పుట్టక ముందే జాతకం చెప్పరు. కడుపులో పిండం ఎప్పుడు పడిందో, అది ప్రాణం ఎప్పుడు పోసుకుందో ఎవరికైనా ఎలా తెలుస్తుంది? అది కేవలం భగవంతుని సృష్టి, ఆయన మాయ, అంతేకాని ఇలాంటి సాధువులు ఎలా చెప్పగలరు? ఒక్కసారి మీరే ఆలోచించండి అని భూపతిని దీనంగా వేడుకుంటుంది. భూపతి ఆమె జుట్టు పట్టుకొని పైకి లేపి, అంటే నేను చనిపోతే నీకు సంతోషంగా ఉంటుందా? కొంపదీసి నాకు తెలియకుండా ఎవరినైనా ఉంచుకున్నావా? అందుకే నేను పోవాలని కోరుకుంటున్నావా? చెప్పవే అని నీచంగా మాట్లాడతాడు. భవాని, అయ్యో ఎంత మాట అన్నారండి, నన్ను మీరే నా ప్రాణం, మీరే నా సర్వస్వంగా బ్రతుకుతున్న నన్ను ఇలాంటి మాటలు అనడానికి మీకు మనసులా వచ్చిందండి? మీరే నా జీవితం అనుకుని బ్రతుకుతున్నాను కదా అని అంటుంది ఏడుస్తూ. భూపతి, ఏ ఆపవే నీ నాటకాలు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ వల్ల నాకు చావు వస్తుందని చెప్పినా ఇంకా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావంటే నువ్వు భార్యవి కాదు, నా మృత్యువుని కోరుకునే రాక్షసివి. చూడు, ఎలాంటి పిచ్చి వేషాలైనా వేస్తే చంపేస్తాను, బిడ్డ బయటికి రాగానే దానిని బలివ్వడం జరిగి తీరుతుంది అని కటువుగా చెప్పి ఆమెను నెట్టి వెళ్ళిపోతాడు.
జరిగిందంతా తలుపు చాటు నుండి చూస్తూ ఉన్న నీలాంబరి భవానీని సాధించడానికి ఇంకో కారణం దొరికినందుకు సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భవానీ మంచం మీద పడి చాలాసేపటి వరకు ఏడుస్తూ స్పృహ కోల్పోతుంది. ఆ తొమ్మిది నెలలు భవానీకి భర్తని చూస్తే భయంగాను, కడుపులో కదులుతున్న బిడ్డని తలుచుకుంటే బాధగాను, నీలాంబరి సూటిపోటి మాటలతో భారంగా రోజులు గడిచిపోతాయి. భర్తకి ఎంత నచ్చ చెప్పాలని చూసినా అతను తిరిగి ఆమెను మాటలతో చేతులతో బాధిస్తున్నాడే తప్ప వినిపించుకునే రకం కాదని, తన కడుపు తీపి ఎప్పటికీ అర్థం చేసుకోలేడని ఆమెకు అర్థమైంది. దాంతో సమస్యని కాలానికి తను పూజించే ఆ రామయ్యకి వదిలేస్తుంది. ఆ తొమ్మిది నెలలు భవానీకి కంటి మీద కునుకు లేదు, కడుపుకి సరైన తిండి లేదు. బిడ్డ పుడుతుంది అన్న సంతోషం కన్నా ఆ పుట్టిన బిడ్డ భూమి మీద పడగానే చనిపోతుంది అన్న బాధే ఆమెని లోపల తినేస్తుంది. భూపతిరాజు ఎదురు చూసినట్టు భవానికి తొమ్మిది నెలలు నిండగానే బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆడపిల్ల పుడుతుంది. భూపతిరాజు తను నమ్మే స్వామీజీ గరుడాద్రి చెప్పినట్లు ఆ బిడ్డ కళ్ళు తెరవకముందే, తల్లి బిడ్డ ముఖాన్ని తనివి తీరా చూసుకోకముందే ఆ పసిగుడ్డుని మృత్యుదేవత చేతులకి అప్పగిస్తాడు. ఆ రోజు నుండి భవానీ భర్తతో పూర్తిగా మాట్లాడడమే మానేసింది. ఎప్పుడు చూసినా దిగులుగా, ఏమి పట్టనట్లుగా నిర్లిప్తంగా ఉండేది. ఆమెకి జీవితం మీద ప్రేమ, భగవంతుని మీద నమ్మకం రెండూ పోయాయి. చావలేక బ్రతుకుతూ రోజులు అతి కష్టం మీద నెట్టుకొస్తూ ఉంటుంది. తల్లి ప్రేమ సరిగ్గా లభించకపోవడంతో యుగంధర్ మేనత్త నీలాంబరికి దగ్గరవుతాడు. అతనిని నీలాంబరి తనకు నచ్చినట్టుగా మలుచుకునేది. భూపతికి రెండవ సంతానంగా పుట్టిన ఆడపిల్లని చంపిన తర్వాత ఇంకా పిల్లలే పుట్టలేదు. యుగేందర్కి ఇప్పుడు పన్నెండేళ్ళు వచ్చాయి. యుగేందర్ని పుట్టినరోజు నాడు గరుడాద్రి ఆశీస్సుల కోసం తీసుకువెళ్తాడు భూపతి. భూపతి చేసిన దారుణమైన పనికి భవానీ గరుడాద్రిని నమ్మడం, కొలవడం ఆమెకి నచ్చడం లేదు. అందువల్ల భర్తకి ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి అతని దగ్గరకు వెళ్లకుండా తప్పించుకునేది. గరుడాద్రి యుగేందర్ అరచేతిని పట్టుకుని చూసి, భూపతి, నీ కొడుకుకి భార్యని వెతికే సమయం ఆసన్నమైంది అని అంటాడు. భూపతికి అర్థం కాక, స్వామి వాడికి అప్పుడే పెళ్ళేంటి అని అడుగుతాడు. గరుడాద్రి, చూడు భూపతి, నీ ఇంటికి కాబోయే కోడలికి ఊహ తెలిసే నాటికి నీ ఇంటిలోనే ఉండాలి. ఆ పిల్లకి నీ ఇంటి పద్ధతులు, సాంప్రదాయాలు అన్నీ నేర్పి నీకు యుగంధర్కి తగ్గ భార్యగా పద్ధతిగా తయారు చేయాలి. ఆమె మనసు, తనువు మను యుగేందర్కి మాత్రమే చెందాలి. అంటే ఆ పిల్లని ఇంటికి వచ్చి తీరాలి, అది కూడా వీలైనంత తొందరగా. ఆ పిల్లకి తన కుటుంబంతో ఉన్న అన్ని బంధాలు తెంపేసి అప్పుడు ఆ పిల్లని నీ ఇంటికి తెచ్చుకో. అప్పుడే ఆ పిల్లని నీ ఇంటి కోడలుగా ఇంటిని చక్కబెడుతుంది అని చెప్తాడు.
భూపతి, నేను మీరు చెప్పినట్లే చేస్తాను స్వామి, కానీ యుగేందర్కి కాబోయే భార్యని నేను ఎలా వెతకాలి? ఆమె ఎక్కడుంటుందో నాకెలా తెలుస్తుంది? దయచేసి అది కూడా మీరే చెప్పండి అని అడుగుతాడు చేతులు జోడించి. గరుడాద్రి, నీకు కాబోయే కోడలు జాతకం ప్రకారం ఆమె కన్యారాశి, మొదటి పాదంలో పుట్టిన పిల్ల అయి ఉండాలి. అంతేకాదు శ్రావణ మాసం ఏకాదశి రోజున మాత్రమే పుట్టి ఉండాలి. అలాంటి పిల్ల ఎక్కడుందో జల్లెడ వేసి మరీ వెతుకు భూపతి, తప్పకుండా దొరుకుతుంది. అలాంటి జాతకం ఉన్న పిల్ల అయితేనే నీకు నీ ఇంటికి శుభం కలుగుతుంది. అంతేకాదు అలా ఆ జాతకంలో పుట్టిన ఆడపిల్ల నిండు నూరేళ్ళు సౌభాగ్యవతిగా ఉంటుంది. కాబట్టి అలాంటి పిల్ల ఎక్కడుందో వెతికి నీ ఇంటికి తెచ్చుకో అని చెప్తాడు. భూపతి సరే అని చెప్పి గరుడాద్రికి తగిన కానుకలిచ్చి అతను చెప్పిన జాతకం ఉన్న పిల్లని వెతకడానికి తన మనుషులని పురమాయిస్తాడు. ఇక అక్కడ రంగయ్య శారదలు ఎన్నో ఏళ్ళకి లేక లేక పుట్టిన ఆడబిడ్డని, కూతుర్ని గారాబంగా అపురూపంగా పెంచుకుంటూ ఉంటారు. ఆమె ముద్దు ముద్దు మాటలు వింటూ అల్లరి పనులు చూస్తూ సంతోషంగా రోజులు ఎలా గడిచిపోతున్నాయో తెలియకుండా వాళ్ళ జీవితం సాగిపోతూ ఉంటుంది. ఉమామహేశ్వర్ హైదరాబాద్లో బిజినెస్ మొదలు పెట్టడంతో అతను బిజీగా ఉన్నప్పటికీ కూడా సుమతి మాత్రం పిల్లల్ని తీసుకుని అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేది. కాలం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు కదా. సంతోషకరమైన రోజులు చాలా వేగంగా గడిచిపోతున్నట్లు అనిపిస్తున్నాయి. ఒకరోజు రంగయ్య పొలం నుండి రాగానే స్నానం చేసి కూతుర్ని ఒడిలో కూర్చోబెట్టుకుని ఆడిస్తూ, ఇగో శారద, నా బిడ్డని బడికి పంపించాలి, పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం చూసి కనుక్కో అని అంటాడు. శారద, ఆడపిల్లకి ఈ చదువు సంధ్య ఎందుకు మావా, ఉన్నన్నాళ్ళు మన దగ్గర సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత ఒక మంచి అబ్బాయిని చూసి వాడి చేతిలో పెడితే బిడ్డ జీవితాంతం సుఖంగా ఉంటుంది కదా. ఎటు కానీ ఈ అత్తెరసు చదువులు మనకెందుకు చెప్పు అని అంటుంది. రంగయ్య, ఒసేయ్, నా బిడ్డ బాగా చదువుకొని నాకు మంచి పేరు తెత్తాదని నేను కలలు కంటూ ఉంటే నువ్వేంటే అప్పుడే దానిని అత్తగారింటికి సాగపంపినట్టు పెళ్ళి పెళ్ళి అని అంటున్నావు. ఆడపిల్ల పుడితే ఇక పెళ్ళేనా ఏంది? నా బిడ్డ మహాజాతకురాలు, దానికి బాగా చదువు చెప్పించాలి. ఇంకేం మాట్లాడకుండా రేపు పొద్దున్నే పోయి పంతులు గారిని అడిగి ముహూర్తం మంచి రోజు కనుక్కొనిరా అని చెప్తాడు. శారద, అట్టగేలే మామ, రెండు రోజుల్లో మన బిడ్డ పుట్టినరోజు ఉంది కదా, అది అయిపోయిన తర్వాత వెళ్ళి కనుక్కుంటానులే అని అంటుంది. రంగయ్య, అవును కదా, నేను మర్చిపోయాను, బిడ్డ పుట్టినరోజుకి మంచి పట్టు పరికిణి ముక్క తీసుకొని వస్తాను, దాన్ని కుట్టించు. అట్టాగే సుమతిని వాళ్ళ ఆయనని పిల్లల్ని కూడా పుట్టినరోజున రమ్మని పిలవాలి. అలాగే ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఆ రోజు భోజనానికి చెప్పు. అందరూ వచ్చి బిడ్డని ఆశీర్వదిస్తే నా బిడ్డకి మంచి జరుగుతుంది అని హడావిడి చేస్తాడు. శారద, ఇదిగో మామ, నువ్వు ఊరికే కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. నేను సుమతికి రమ్మని కబురు చేశాను. మొన్న వీరయ్య బాబాయ్ సుమతి వాళ్ళ ఊరు వెళ్తుంటే కబురు పంపించాను. కాబట్టి నువ్వేం కంగారు పడమాక. పుట్టినరోజుకి సుమతి పిల్లలు వాళ్ళ ఆయన అందరూ వస్తారు అని నవ్వుతుంది. సరిగ్గా రెండు రోజుల తర్వాత జానకి పుట్టినరోజుకి అందరూ వస్తారు. శారద సుమతి కలిసి అందరికీ కావాల్సిన పిండి వంటలు, భోజనాల ఏర్పాట్లు పూర్తి చేస్తారు. శారద జానకికి లేత ఆకుపచ్చ రంగు పరికిని దాని మీద మంచి ఎరుపు రంగు జాకెట్టు వేస్తుంది. జానకి జుట్టు ఒత్తుగా ఉండటం వల్ల పిలకలు కడుతుంది. సుమతి తను తీసుకువచ్చిన బంగారు గొలుసుని జానకి మెడలో వేస్తుంది. ఆ గొలుసుకి సీతారాములు ఉన్న చిన్న లాకెట్ వేలాడుతూ ఉంటుంది. మానస, కళ్యాణ్ రామ్, జానకి ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు. మానస కన్నా కళ్యాణ్ రామ్ రెండేళ్ళు చిన్నవాడు. అయితే జానకి కళ్యాణ్ రామ్ రామ్ కన్నా నాలుగేళ్ళు చిన్నది. కళ్యాణ్ రామ్కి చిన్నప్పటి నుండే జానకి అంటే చాలా ఇష్టం. ఆమె ముద్దు ముద్దు మాటలు, అలాగే చిన్ని చిన్ని అల్లర్లు, ఆమెతో కలిసి ఆడుకోవడం కళ్యాణ్ రామ్కి సరదాగా ఉండేది. ఇద్దరూ కలిసారంటే ఆటల్లో పడి అందరినీ, సమయాన్ని కూడా మర్చిపోతారు. సుమతి ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ, అన్నయ్య నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తావా అని అడుగుతుంది. అది విన్న రంగయ్య సంతోషపడి, నువ్వు కావాలనుకుంటే నా ప్రాణాలే ఇచ్చేస్తా తల్లి, ఇంకా నా బిడ్డనివ్వనా? నా బిడ్డ నీ దగ్గరే ఉందంటే ఇంకా దాని జీవితానికి సంతోషానికి ఎలాంటి డోకా ఉండదు, ఆ నమ్మకం నాకుంది అని అంటాడు. అక్కడే ఉన్న ఉమామహేశ్వర్, సుమతి ఇప్పటి నుండే మనం ఇవన్నీ అనుకోవడం ఎందుకు? పిల్లలు పెద్దయ్యాక వాళ్ళు ఒకరినొకరు ఇష్టపడితే అప్పుడు తప్పకుండా పెళ్లి చేయొచ్చు. అంతేకాని అనవసరంగా ఇలా మనకి మనమే అనుకుని మన అభిప్రాయాలని పిల్లల మీద రుద్దటం మంచిది కాదు సుమతి అని అంటాడు. రంగయ్య, నిజమే సుమతి, బావ చెప్పింది కూడా సరైనదే. మనకు కావాల్సింది పిల్లలు సంతోషంగా ఉండటమే. రేపు పెద్దయ్యాక వాళ్ళకి ఇష్టమైతే తప్పకుండా పెళ్లి చేద్దాం అని అంటాడు. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళందరూ రావడంతో శారద కుర్చీలో జానకిని కూర్చోబెడుతుంది. జానకి పక్కనే కళ్యాణ్ రామ్ కూడా కూర్చుంటాడని గొడవ చేయడంతో ఇద్దరిని ఒకే కుర్చీలో కూర్చోబెడతారు. వచ్చిన వాళ్ళంతా పిల్లలిద్దరికీ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. వచ్చిన వాళ్ళలో ఒక ఆవిడ పిల్లలిద్దరిని చూసి, అబ్బో బావా మరదల్ని అస్సలు వదిలిపెట్టడం లేదే అని నవ్వుతుంది. ఇంకొక ఆవిడ, ఏముంది ఇద్దరికి పెళ్లి చేసేస్తే సరే, మీ అన్న చెల్లెల బంధం కూడా ఇంకా బలపడుతుంది అని అంటుంది. వాళ్ళ మాటలు ఏమీ అర్థం కాని కళ్యాణ్ రామ్, నా జాను ఎప్పుడు నాతో పాటే ఉంటుంది, మా ఇంటికి తీసుకెళ్తా అని చెప్తాడు. అది విని అందరూ నవ్వుకుంటారు. ఇక అక్కడ భూపతి గరుడాద్రి చెప్పిన జాతకం ఉన్న అమ్మాయి కోసం చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలు వెతికిస్తూ ఉంటాడు. అదే పనిలో సీతాపురం ఆలయ పూజారి దగ్గరికి భూపతి మనిషి వెళ్ళి, కన్యారాశి మొదటి పాదం ఏకాదశి శుక్రవారం రోజున పుట్టిన ఆడపిల్ల ఎవరైనా ఈ ఊర్లో ఉన్నారా, ఉంటే చెప్పమని భూపతిరాజు మాటగా పూజారికి చెప్తాడు.
పూజారి రెండు నిమిషాలు ఆలోచించి, అవును, మీరు చెప్పిన రోజు పుట్టిన అమ్మాయి ఈ ఊర్లోనే ఉంది. ఆ జాతకం ఉన్న పిల్ల మా రంగయ్య కూతురే. పైగా ఈరోజు దాని పుట్టినరోజు, అందుకే ఈరోజు ఉదయమే వాళ్ళొచ్చి అమ్మాయి పేరున అర్చన చేయించారు అని చెప్తాడు. అది విన్న భూపతి మనిషి వెంటనే భూపతికి కబురు పెడతాడు. తన మనిషిని పంపించి భూపతి కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన జీపులో సీతాపురంకి వస్తాడు, తన మనుషులని వెంటబెట్టుకుని. రంగయ్య ఇంటికి వచ్చిన వాళ్ళందరూ జానకి రాములను ఆశీర్వదించి భోజనానికి కూర్చోబోతుండగా సరిగ్గా అప్పుడే ఆ ఊరి గుడి రామాలయం పురోహితుడు వస్తాడు. ఆయనను చూసి రంగయ్య పూజారి గారు ఎందుకు వచ్చారో తెలియక ఎదురెళ్ళి, అయ్యా మీరు రండి, వచ్చి మా అమ్మాయిని ఆశీర్వదించండి, బాగా చదువు రావాలి, నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఆశీర్వదించండి స్వామి అని ఆహ్వానిస్తాడు. పురోహితుడు నవ్వుతూ, నేను కాదయ్యా, నీ కూతుర్ని ఆశీర్వదించడానికి ఒక గొప్ప వ్యక్తి వచ్చారు, నువ్వే చూడు అని ఆయనతో పాటు వచ్చిన భూపతిని చూపిస్తాడు. భూపతిని చూడగానే రంగయ్య రెండు చేతులు జోడించి దండం పెట్టి, అయ్యా తమరు తమరు నా ఇంటికి వచ్చారా? రండి దొరా రండి, ఈరోజు నా బిడ్డ పుట్టినరోజు, దానిని ఆశీర్వదించండి. మీలాంటి గొప్పోళ్ళు నా బిడ్డని ఆశీర్వదిస్తే దాని జీవితం సంతోషంగా ఉంటుంది అని వినయంగా మర్యాదగా ఆహ్వానిస్తాడు. భూపతి నవ్వి ఆ ఇంటిలోకి భూపతి నవ్వి ఆ ఇంటిలోకి తన ఇనుప పాదం మోపుతాడు. భూపతిని చూసి వచ్చిన అతిథులు నెమ్మదిగా తలదించుకొని భయంతో పక్కకి తొలగి ఒక పక్కగా నిలబడతారు. భూపతి టీవీగా నడుచుకుంటూ జానకి రాములు కూర్చున్న దగ్గరికి వచ్చి అక్షింతలు జానకి తల మీద వేసి ఆమెని చూస్తూ ఉంటాడు. భూపతి వాడి చూపుకి జానకి భయపడుతూ ఉంటే కళ్యాణ్ రామ్ ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు. రంగయ్య భూపతి దగ్గరకు వచ్చి, దొర ఎలాగో వచ్చారు, భోజనం చేసి వెళ్తే అది నా అదృష్టం అనుకుంటాను. అసలు మీలాంటి గొప్ప వాళ్ళు నా ఇంట్లో అడుగు పెట్టడమే మా కుటుంబం చేసుకున్న మహాభాగ్యం అని భక్తిగా అడుగుతాడు. భూపతి ఒక విషపు నవ్వు నవ్వి, నాకు కావాల్సింది మీ ఇంటి భోజనం కాదు, మీ ఇంటి బిడ్డ కావాలి అని అంటాడు. అది వినగానే రంగయ్య ఏం అర్థం కాక భూపతిని అయోమయంగా చూస్తూ ఉంటాడు. భూపతి తన కరుకు కంఠంతో గట్టిగా, ఏం రంగయ్య చెప్పింది వినపడలేదా అని పులిలాగా గాండ్రిస్తాడు. భూపతి గట్టిగా అడగడంతోనే రంగయ్య భయపడిపోతూ వణికిపోతూ ఉంటాడు. రంగయ్య భయపడుతూ, దొరా మీరేమంటున్నారో నాకు నిజంగానే అర్థం కాలేదు అని చెప్తాడు వణుకుతున్న గొంతుతో. భూపతి మనిషి రంగయ్య ఎదురుగా వచ్చి రంగయ్య చొక్కా పట్టుకుని గుంజి, ఒరేయ్ చెప్పింది తెలుగులోనే కదరా, నీకు ఆ మాత్రం అర్థం కాకపోవడానికి నీ కూతురు నీ దొరకి ఇచ్చేసేయ్, నీకు దాన్ని ఊరికే ఇవ్వడానికి ఇష్టం లేకపోతే ఎంత డబ్బు కావాలో చెప్పు, నీ మొఖాన కొడతారు అని అంటాడు. రంగయ్య కన్నీళ్లు పెట్టుకుంటూ, అయ్యా అది నా బిడ్డ అయ్యా, మాకు పెళ్ళైన ఏడాదికే పిల్లలు కాక మొక్కులు మొక్కితే ఏడేళ్లకి పుట్టిన తొలుసూరు బిడ్డ, అటువంటి బిడ్డని నేను అమ్ముకుంటానా అయ్యా? అసలు ఏ తల్లిదండ్రులైనా కన్న బిడ్డని అమ్ముకుంటారా? మేమంతటి కసాయి వాళ్ళం కాదు దొర, దయచేసి నా బిడ్డను వదిలేయండి అయ్యా, మీ కాళ్ళు మొక్కుతాను అని భూపతి కాళ్ళ మీద పడతాడు. భూపతి చిరాగ్గా రంగయ్యని కాళ్ళతో తన్ని దూరంగా నెట్టి, రేయ్ మర్యాదగా మీ బిడ్డని నా చేతిలో పెట్టి దాని గురించి మర్చిపో, లేదా నిన్ను చంపైనా సరే నేను దాన్ని తీసుకుని పోతా. ఈ భూపతిరాజు గురించి తెలుసు కదా, ఇక్కడ నేను చెప్పిందే వేదం. నా మాటకి ఎవరైనా ఎదురు చెప్పారో ఆ మరుక్షణం వాళ్ళకి ఆయు మూడినట్లే అని రంగయ్యతో పాటు అక్కడ ఉన్న అందరికీ వేలు చూపించి బెదిరిస్తూ చెప్తాడు. ఇక ఆ మాటకి అక్కడ ఉన్న అందరూ భయపడతారు. చూద్దాం ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.